రేపు అతిపెద్ద మార్గశిర అమావాస్య అండి. మనకి ఇది సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్యని బకుల అమావాస్య అంటారండి. ఈ మార్గశిర అమావాస్యని బకుల అమావాస్య అని చెప్పి అంటుంటారు కదా. అండ్ అలాగే ఇది సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని సోమవతి అమావాస్య అంటారు. 100 సంవత్సరాలకు వస్తుంది అద్భుతమైన అమావాస్య. పైగా ఇది 2024 సంవత్సరంలో ఆఖరి అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగినటువంటిది అమావాస్య. ఈ అమావాస్య రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండినా తిన్నా చేతుల్లో పైసా అయితే మిగలదండి. ఆడవాళ్ళు ఈ కూర వండకూడదు, ఎవ్వరూ తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూర కనుక వండినా తిన్నా ఆర్థిక సమస్యలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. చేతుల్లో ధనమంతా కూడా ఖర్చు అయిపోతూనే ఉంటుంది, అప్పుల పాలైపోతారు, 7 జన్మల దరిద్రం అయితే పడుతుంది. సో ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది కాబట్టి నరకానికి పోతారు అండ్ మహాపాపం కూడా తగులుతుంది, కష్టాల్లో కూరుకుపోతారండి. ఈ సమస్యలు బాధలతో సతమతమైపోతారు. ఈరోజు ఈ కూర కనుక తిన్నట్లయితే ఫ్యూచర్లో అనేక ఆరోగ్య సమస్యలు కూడా, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి కాకుండా ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి కలుగుతుంది. తెలిసి తెలియక ఈ కూరను కనుక వండిన నరకానికి పోతారని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎవరు ఈ కూరని వండొద్దు, తినొద్దు. మరి ఇంతకీ తినకూడని ఈ కూర ఏంటి, మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి అండ్ అలానే ఖచ్చితంగా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు మీ సపోర్ట్ అనేది చాలా మాకు యూజ్ అవుతుంది. ఎంతో మనకి బహుళ అమావాస్య అంటే ఈ మార్గశిర అమావాస్య అనేది మార్గశిర మాసంలోనే చివరి రోజు. ఇక మరుసటి రోజు నుండి పుష్యమాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ మార్గశిర లక్ష్మీవార వ్రతం అనేది కూడా ఈ చేసుకునేటువంటి వాళ్ళు ఈ పుష్యమాసంలో మొదటి గురువారం రోజుతో ఉద్యాపనం అనేది చేసుకుంటూ ఉంటారు. ఈ మార్గశిర అమావాస్యని బకుళ అమావాస్య అని చెప్పేసి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా కూడా దానిని ప్రసాదంగా స్వీకరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీ ఇంటి దైవానుగ్రహం అయితే ఖచ్చితంగా సులభంగా ప్రాప్తులవుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. రాజయోగాన్ని పొందుతారు. ఇక ఈ బహుళ అమావాస్య రోజున శుద్ధమైన నీటిని తీసుకొని ఆ నీళ్ళలో ఒక స్పూను కళ్ళు ఉప్పు, ఒక అర స్పూను పసుపు కలిపిన తర్వాత కలిపి ఆ ఉప్పు పసుపు కలిపిన నీటిని బాగా కరిగేలా చూసుకోవాలండి. ఆ నీటిని ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. తడిగుడ్డ పెట్టేసుకోండి. ఆ బకుల అమావాస్య రోజున <coughs> దరిద్ర దేవత ఉంటే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలా క్లీన్ చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది మనకి ఈజీగా కలుగుతుంది. ఇలా ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఈరోజు మీ ఇంట్లో ఇల్లుని శుభ్రం చేసేసుకునే టైం మాకు లేదండి అని చెప్పి అనుకున్నట్లయితే మనం కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండరు కదా, ఉద్యోగాలకు వెళ్తుంటారు, ఓ మాకు టైం లేదండి అనుకునే వాళ్ళు ఒక ఉప్పు పసుపు మిక్స్ చేసేసి ఒక గ్లాస్లో ఆ నీటిని ఇల్లంతా చల్లేసేయండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీటిని ఇంట్లో 4 మూలలా కూడా చల్లినా లేదా తుడిచినా సరే ఇంటిని శుభ్రం చేసుకున్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఈజీగా ఒక గంట 2-3 గంటల్లోనే ఖచ్చితంగా ఇంట్లో దరిద్రదేవత బయటికి వెళ్ళిపోతుంది, దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి, కష్టాలన్నీ పోతాయి. కటిక పేదవారైనా సరే ఇలా చేస్తే కుబేరులుగా మారుతారని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఆనందంగా ఆడటానికి మన జీవితం హ్యాపీగా ఉంటుంది. ఖచ్చితంగా అమ్మవారు లోటు లేకుండా సిరిలో వర్షం అయితే ఆ లక్ష్మీదేవి కలిగిస్తుంది. అన్ని బాధలు కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ బకుల అమావాస్య రోజున ఇంట్లో ఈ నీటిని చల్లి లేదా ఇంటిని శుభ్రం చేసేసుకొని సంతోషంగా జీవించండి. అదేవిధంగా ఈ బకుల అమావాస్య రోజున మీకు వీలైతే దేవాలయం ఉంటే దేవాలయానికి వెళ్ళండి. మీ దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి యజమానురాలు కానీ యజమాని కానీ నిమ్మకాయ పులిహారను పంచిపెట్టడం వల్ల ఏంటంటే సంవత్సరం పాటు తెలియని రాజయోగం కలుగుతుంది. అలానే మీకు దగ్గరలో పారనీరు ఉంటే బార్లీ గింజలు తీసుకుని గింజలను పాలతో కడిగి ఆ తర్వాత నీళ్ళల్లో కడిగి తర్వాత పారే నీటిలో విడిచిపెట్టేయండి. ఈ విధంగా చేయటం వల్ల భారీ గింజలు అందులో లేకపోతే అమావాస్య రోజున పీచుతో ఉన్నటువంటి నీళ్లతో కొబ్బరికాయని నీళ్ళలో విడిచిపెట్టండి. ఇలా చేస్తే అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. కాబట్టి ఈరోజు గోవులు కనిపిస్తే గోవుకు నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు అనేవి పోయి తరతరాలకు తగిన ఐశ్వర్యం అయితే లభిస్తుందండి అని చెప్పడం జరుగుతుంది. అయితే గోమాతకు బెల్లంతో చేసిన వంటకాలు లేదా బియ్యంతో చేసిన వంటకాలను పెట్టడం వలన ఏంటంటే ఆ గోమాత యొక్క ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా లభిస్తాయి, ధన సమస్యలు పోతాయి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున, ఈ బొక్కల అమావాస్య రోజున వంకాయ పొట్లకాయ పదార్థాలను ఈ రెండు కూరలు అనేవి తినకూడదండి. ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరలో వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా ఆడవాళ్ళు ఏం వండితేనే అదే కదా ఇంట్లో వాళ్ళు తినేది. కనుక స్త్రీలు గుర్తుంచుకొని ఈ పదార్థాలను ఈ రూపం ఏ రూపంలో కూడా అస్సలు తినకూడదు. వంకాయ పొట్లకాయ తినకూడదండి. వంకాయ రూపంలో ట్రయల్ ఏదైనా సరే ఫ్రై కానీ పచ్చళ్ళు కానీ అసలు ఏ రూపంలో బజ్జీలు కానీ ఏ రూపంలో కూడా అస్సలు దగ్గరకు రానివ్వకండి. అండ్ పొట్లకాయని కూడా కాదు. ఈరోజు కనుక మనం వంకాయని కానీ పొట్లకాయని కానీ తిన్నామంటే చేతిలో పైసా కూడా మనకు మిగలదండి. కోరిన కష్టాలన్నీ తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకుని ఇంట్లోనే ఈ ఆడవాళ్ళు వంకాయని కానీ పొట్లకాయని కానీ అస్సలు వండకండి. అండ్ ఈరోజు ఎవరు కూడా ఈ కూరలు తినవద్దు. వీటితో పాటుగా నాన్ వెజెస్ని కూడా మ్యాక్సిమం మీరు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అసలు తినకూడదు. ఈ నాన్ వెజ్ ఏదైనా సరే, ఈవెన్ ఎగ్ కూడా వేరే వేరే పదార్థాల రూపంలో కూడా మనం తినకోకుండా ఉంటే సరిపోతుందండి. కంప్లీట్గా మనమైతే అవాయిడ్ చేయాలి. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి మనం ఏంటంటే ఆదివారం అందరూ ఉంటాం కదా అని చెప్పి మ్యాక్సిమం ఏంటంటే నాన్ వెజ్ని తెచ్చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం అయితే సరిపోతుంది. బట్ ఏంటంటే నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకుని తిన్నా కూడా మనకు కొంత నాన్ వెజ్ అయితే మిగిలిపోతుంది కదా. సో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే అయితే మనం తింటూ ఉంటాం. సో అలా వాటిని నెక్స్ట్ డే తినకండి, తినద్దు. ఈరోజు వండలేదు కదా అని కాకుండా వాటిని తినకూడదు. సోమవారం రోజును కూడా తినకోకుండా ఉంటే మంచిదండి. ఈవెన్ చెప్తున్నాను కదా, ఎగ్ కూడా మీరు అవాయిడ్ చేయండి. ఈ అమావాస్యతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా తినకూడదు. ఏ రోజు ఏ రూపంలో కూడా తీసుకోకండి. ఎప్పుడు వండిన మాంసం కూరలైనా సరే ఖచ్చితంగా ఈ సోమావతి అమావాస్య రోజున, ఈ బకుల అమావాస్య రోజున తినకూడదండి. బిర్యానీలు, బజ్జీలు, ఫ్రైస్, పకోడీలు ఇక అసలు చెప్తే మ్యాక్సిమం ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని అయితే ప్రిపేర్ చేసుకోకండి. ఈరోజు కాదని చెప్పి మాంసాహారం తిన్నామంటే 7 జన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి కోపానికి గురవుతాము, నరకానికి పోతాము, మనకి స్టమక్ ఇష్యూస్ అయితే వస్తాయి. కాబట్టి ఈరోజు ఎవ్వరూ కూడా నాన్ వెజ్ని తినకండి, పొట్లకాయ తినకండి, ఈ మూడు కూడా ఈరోజు తినకండి. కాదని తిన్నామంటే మాత్రం ఆ తర్వాత దరిద్రం అనిపిస్తామండి, అప్పులు పాలైపోతాం. కాబట్టి గుర్తుపెట్టుకొని తప్పకుండా ఈ కూరలను అయితే వండకుండా జాగ్రత్త పడండి. ఇలా కాదని చెప్పి తింటే అప్పులు పాలైపోతారు. సో మహాపాపం కాబట్టి ఖచ్చితంగా తగులుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందండి. సో కోరికలు కష్టాలు కొని తెచ్చుకోవటం ఎందుకండి, ఒక్కరోజు తినకపోతే ఏమవుతుంది? సో ఇలా తినడం వల్ల ఏంటంటే మనకి 7 జన్మలు దరిద్రం పడుతుంది. ఈ అమావాస్య నుంచి ఎవ్వరూ కూడా మ్యాక్సిమం ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్త పడండి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరలు అయితే తినకుండా ఉండండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా బాగా చేస్తున్నట్లయితే thank you for watching.